అందరికీ నమస్కారం. Bhakthi slokam ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భగవంతుడి అనుగ్రహం పొందటానికి నిత్యం మనం పూజలు చేస్తూ ఉంటాము. కానీ ఆ భగవంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి పూజలో కొన్ని నియమాలను, పద్ధతులను తప్పక పాటించాలి అని పండితులు చెబుతున్నారు. దీపం పెట్టడం అంటే నూనె పోసి ఒత్తులను వేసి దీపం వెలిగిస్తే సరిపోదు. ఒక్కో రకమైన దీపానికి ఒక్కో రకమైన ఫలితాలు ఉంటాయి. త్వరగా ధనవంతులు అవ్వాలన్నా, అష్టైశ్వర్యాలను పొందాలన్నా కొన్ని పరిహారాలను ఖచ్చితంగా చేయాలని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. వాటిలో చాలా ముఖ్యమైనది పిండి దీపం. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటాము. అయితే ఎన్ని పూజలు చేసినా సరే మీకు దైవానుగ్రహం లభించట్లేదంటే మీ పూజలో లోపాలు ఉన్నాయని అర్థం. మీ పూజలన్నీ దేవుని పాదాల చెంతకు చేరాలంటే మీ పూజ గదిలో పిండి దీపాలు వెలిగించండి. ఈ ఒక్క దీపం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. పిండి దీపానికి చాలా శక్తి ఉంటుంది. సాక్షాత్తు దేవతలందరూ మీ ఇంటికి రావాలంటే పూజలో పిండి దీపాలు వెలిగించాల్సిందే. ఈ చిన్న దీపారాధన ద్వారా మీరు ఊహించలేని ఆశ్చర్యపోయే శుభ ఫలితాలు కలుగుతాయి. పూర్వజన్మ పాపాలు కూడా హరించుకుపోయి అఖండ ఐశ్వర్యం, ఆరోగ్యం కలుగుతాయి. పూజలో పిండి దీపాలు ఎలా వెలిగించాలి, ఏ విధంగా వెలిగించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ప్రతి ఒక్కరూ జై హనుమాన్ అని కామెంట్ చేయండి. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ప్రీతికరమైనది. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలన్నా, త్వరగా ధనవంతులు కావాలన్నా ఒక్కసారి ఈ దీపం వెలిగించి చూడండి. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోయే శుభ ఫలితాలు కలుగుతాయి. సాధారణంగా మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు మట్టి దీపాలు, వెండి దీపాలు, ఇత్తడి దీపాలు ఉపయోగించి దీపారాధన చేస్తాము. కానీ ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపాలను ఉపయోగిస్తే మీ ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో పిండి దీపం అనేది చాలా శక్తివంతమైనది. ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపం వెలిగిస్తే మీ పూజలో చిన్న చిన్న లోపాలు ఉన్నా సరే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే పిండి దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొంది త్వరగా ధనవంతులయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పిండి దీపం చాలా శక్తివంతమైనది. అసలు ఈ పిండి దీపం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కొంచెం బియ్యం పిండిని కానీ లేదా గోధుమ పిండిని కానీ తీసుకోండి. అందులో కొన్ని పచ్చిపాలు, బెల్లం తురుము మరియు ఆవు నెయ్యిని కలిపి ఈ పిండితో పిండి ప్రమిదలు తయారు చేసుకోండి.
ఈ పిండి ప్రమిదలను కొంచెం సేపు ఆరబెట్టి ప్రమిదలకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పూజలో ఉపయోగించాలి. పూజలో ఉపయోగించే పిండి దీపాన్ని నేరుగా నేలపైన పెట్టకూడదు. తమలపాకు పైన మాత్రమే పిండి దీపాలు వెలిగించాలి. ఎందుకంటే తమలపాకులో లక్ష్మీదేవి నివసిస్తుంది. పిండి దీపం విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. కాబట్టి పిండి ప్రమిదను తమలపాకు పైన వెలిగిస్తే లక్ష్మీనారాయణులు ఎంతో సంతృప్తి చెంది మీరు కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారు. ఇక మనలో చాలామంది దీపారాధనకు నువ్వుల నూనెను వాడతారు. కానీ పిండి దీపంలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేస్తేనే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం వస్తుంది. అయితే ఆవు నెయ్యిని కొనే స్తోమత లేనివారు నువ్వుల నూనెలో కొంచెమైనా ఆవు నెయ్యిని కలిపి దీపారాధన చేసుకోవచ్చు. పిండి దీపానికి ఉన్న విశిష్టత అంతా ఇంతా కాదు. ప్రతి ఒక్కరూ తమ కోరికలు త్వరగా నెరవేరాలని, కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఉండాలని పిండి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. మీ మనసులో ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరిక అతి త్వరలోనే నెరవేరాలంటే ఒక 11 రోజుల పాటు వరుసగా మీ పూజ గదిలో పిండి దీపం వెలిగించండి. ఎంతటి కష్టమైన సమస్య అయినా సరే వెంటనే పరిష్కారం అవుతుంది. ఎంత పెద్ద కోరిక అయినా వెంటనే నెరవేరుతుంది. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి. అసలు ఈ 11 రోజుల వ్రతాన్ని ఎలా ఆచరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 11 రోజుల వ్రతాన్ని ప్రారంభించాలి అంటే మీ వీలును బట్టి ఏ రోజైనా ప్రారంభించవచ్చు. మీరు పూజ ప్రారంభించిన రోజు నుండి వరుసగా 11 రోజుల పాటు ఇంట్లో పూజ చెయ్యాలి. ఈ శక్తివంతమైన 11 రోజుల వ్రతాన్ని ఆచరించాలి అంటే మీ ఇంట్లో ఎలాంటి మైలు ఉండకూడదు. మీరు నిత్యం ఇంట్లో ఎలా పూజ చేసుకుంటారో అలాగే చేసుకోవాలి. కానీ మీరు చేసే ఈ పూజలో ఖచ్చితంగా పిండి దీపాలను వెలిగించాలి. వరుసగా 11 రోజుల పాటు పిండి దీపాలను వెలిగించి మీ ఇంట్లో పూజ చేసుకోవాలి. మొదటి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పిండి దీపం వెలిగించాలి. రెండవ రోజున 2 దీపాలు, మూడవ రోజున 3 పిండి దీపాలు. ఇలా 11 రోజుల పాటు దీపాల సంఖ్యను పెంచుకుంటూ చివరిగా 11వ రోజున 11 పిండి దీపాలను వెలిగించాలి. దేవుడికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను నివేదించండి. అలాగే మీ పూజ గదిలో అక్షింతలను పెట్టుకోవాలి. ప్రతిరోజు ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుడికి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేసి మీ తలపైన అక్షింతలను వేసుకోవాలి. ఈ 11 రోజుల వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తే చాలు, మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ 11 రోజులు ఇంట్లో పూజ చేసుకోవాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకొని పూజా గది ముందు అష్టదళ ముగ్గు వేసి పూజ చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు 11 రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ నియమాలన్నీ పాటిస్తూ 11 రోజుల పాటు పిండి దీపాలను వెలిగిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే ఖచ్చితంగా మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి. ఇక ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చెయ్యలేని వారు ప్రతి శుక్రవారం మరియు శనివారం నాడు పిండి దీపాలు వెలిగించి దీపారాధన చెయ్యండి.
ఎందుకంటే శుక్రవారం పూజ గదిలో పిండి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే శనివారం పిండి దీపాలు వెలిగిస్తే ఆ వెంకటేశ్వర స్వామి చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. ఇక తరతరాల తరగని ఐశ్వర్యం కలిసి వస్తుంది. ప్రతి శుక్రవారం సాయంత్రం ఇంటి ముందు శుభ్రం చేసి మీ ఇంటి గుమ్మం బయట 2 పిండి దీపాలు వెలిగించండి. మహాలక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. శక్తివంతమైన పిండి దీపం వెలిగించాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే ఫలితం దక్కుతుంది. పిండి దీపం వెలిగించే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కనీసం వారానికి ఒక్కసారైనా పూజా గదిలో పిండి దీపం వెలిగించండి. పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. వివాహ అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే ఉద్యోగ ప్రాప్తి సిద్ధిస్తుంది. సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు వర్ధిల్లుతాయి. పిండి దీపానికే కాకుండా కొన్ని రకాల దీపాలకు కూడా ఎంతో దైవశక్తి ఉంటుంది. అత్యంత శక్తివంతమైన దీపాలలో నారికేల దీపం ఒకటి. దీన్నే కొబ్బరి దీపం అని అంటారు. సాధారణంగా కార్తీక మాసంలో నారికేల దీపాన్ని వెలిగిస్తారు. కానీ ఏదైనా ఒక సోమవారం నాడు శివాలయంలో కొబ్బరి దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే కామాక్షి దీపానికి కూడా చాలా శక్తి ఉంటుంది. కామాక్షి దీపంలో అమ్మవారు స్థిర నివాసం ఉంటారు. కాబట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ కామాక్షి దీపం వెలిగించి లలితా సహస్రనామం చదివితే మీకు ఉన్న కష్టాలన్నీ అమ్మవారి చల్లని చూపుతో తీరిపోతాయి. అలాగే మనలో చాలామంది ఆడవారు దేవాలయంలో మట్టి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర పిండి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తే ఎన్నో శుభ ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా అప్పుల బాధలతో ఇబ్బంది పడేవారు మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి 5 పిండి దీపాలు వెలిగించండి. అతి త్వరలోనే మీ అప్పులన్నీ తీరిపోయి అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గణపతి ఆలయంలో పిండి దీపాలు వెలిగించండి. మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఇక ఎవరైతే కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నారో అలాంటి వారు ఏదైనా ఒక శనివారం నాడు రావి చెట్టు కింద 2 పిండి దీపాలు వెలిగించి 21 ప్రదక్షిణలు చేయండి. మీ పేదరికం తొలగిపోయి మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో పిండి దీపాలు వెలిగిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్టే. విష్ణుమూర్తి ఆలయంలో పిండి దీపాలు వెలిగిస్తే సకల పాపాలన్నీ నశించి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక తులసికోటలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి తులసికోట ముందు పిండి దీపాలు వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. భయంకరమైన శని దోషాలు అలాగే రాహుకేతు దోషాలతో బాధపడేవారు నవగ్రహాల ముందు పిండి దీపాలు వెలిగిస్తే గ్రహదోషాలు తొలగిపోయి జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మనలో చాలామంది ఇళ్లకు విపరీతమైన నరదృష్టి ఉంటుంది. మన ఇంటికి నరదృష్టి సోకితే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి ఆదివారం సాయంత్రం మీ ఇంటి గుమ్మం బయట పిండి దీపాలు వెలిగించండి. మీ ఇంటికి పట్టిన నరఘోష సమస్యలన్నీ వదిలిపోతాయి.
ఇక మనలో చాలామంది త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారు. అలాంటి వారు లక్ష్మీదేవికి ఇష్టమైన ప్రతి పౌర్ణమి తిథి నాడు నది దగ్గర పిండి దీపాలు వెలిగించి నదుల్లో వదలండి. ప్రతి పౌర్ణమి నాడు నదిలో పిండి దీపాలు వదిలితే వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు వచ్చి చేరుతుంది. అలాగే చదువుకున్న విద్యార్థులు ప్రతి బుధవారం సరస్వతీదేవి ముందు పిండి దీపాలు వెలిగిస్తే తెలివితేటలు, విద్యాబుద్ధులు సిద్ధించి చదువులో గొప్ప స్థాయికి ఎదుగుతారు. పిండి దీపాలు వెలిగించేటప్పుడు ముందుగా దీపంలో నూనె పోసి తర్వాతే ఒత్తులు వేయాలి. ముందుగా ఒత్తులు వేసి నూనె పోయకూడదు. పిండి దీపంలో వేసే ఒత్తులు బేసి సంఖ్యలో ఉండాలి. అలాగే తడిగా ఉన్న పిండి ప్రమిదలో దీపారాధన చేయకూడదు. అలాగే పగుళ్ళున్న పిండి ప్రమిదను పూజలో ఉపయోగించకూడదు. పూజలో వెలిగించిన పిండి దీపం కొండెక్కిన తరువాత ఆ దీపాన్ని బయట పడేయకూడదు. కొండెక్కిన ఈ దీపాన్ని గోమాతకు తినిపిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం కలిసి వస్తుంది. అయితే గోమాతకు తినిపించలేని వారు ఈ పిండి దీపాన్ని ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. సాధారణంగా ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టించిన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మహాలక్ష్మి సంచరించే సాయంత్రం సమయంలో 6 గంటల నుండి 7 గంటల మధ్యలో స్త్రీలు తలస్నానం చేసి పూజ గదిలో పిండి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రాప్తిస్తాయి. ఇక మనలో కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహ సంబంధాలు కుదరవు. అలాంటి వారు ప్రతి శుక్రవారం ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి బెల్లం దీపం వెలిగించండి. బెల్లం పైన గుంటలా చేసి అందులో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి నిమ్మ పండును నైవేద్యంగా పెట్టండి. ఇలా 11 శుక్రవారాలు చేస్తే మంచి వివాహ సంబంధం కుదురుతుంది. ఇత్తడి ప్రమిదల్లో కాకుండా ప్రతినిత్యం పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ధనధాన్యాలకు లోటు లేకుండా జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ విధంగా పిండి దీపాలు వెలిగిస్తే ఎలాంటి కష్టమైనా వెంటనే తొలగిపోయి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన Bhakthi slokam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు.